ఆస్కార్ రేసులో జూనియర్ ఎన్టీఆర్ కి నిరాశ ఎదురైంది. వివిధ కేటగిరీలో oscar నామినేషన్ ని ఈ రోజు ప్రకటించగా బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ట్రిపుల్ ఆర్ మూవీలోని నాటు నాటు సాంగ్ పాట ఎంపికైంది. దాంతో బెస్ట్ యాక్టర్ కేటగిరీలో జూనియర్ ఎన్టీఆర్ ఎంపిక అవుతాడని అంతా ఆశించారు. ట్రిపుల్ ఆర్ మూవీలో కొమరం భీముడో పాటకి జూనియర్ ఎన్టీఆర్ అద్భుతమైన నటనని కనబర్చాడు. ఈ నేపథ్యంలో నామినేషన్ లో జూనియర్ ఎన్టీఆర్ పేరు ఉంటుందని అంతా ఊహించారు. కానీ నిరాశ ఎదురైంది. గత ఏడాది మార్చ్ 25న పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయిన ట్రిపుల్ ఆర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్, ram charan నటించగా ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించారు. భారీ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా రికార్డు స్థాయిలో కలెక్షన్లని కొలగొట్టింది. ఇటీవల జపాన్ లో విడుదల చేయగా అక్కడ కూడా వసూళ్ల వర్షం కురిసింది. మూవీలో ram charan, జూనియర్ ఎన్టీఆర్ పోటీ పడి నటించగా జూనియర్ ఎన్టీఆర్ తన నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేశాడు. దాంతో ఈసారి ఎన్టీఆర్ కి oscar పక్కా అనే ఊహాగానాలు వినిపించాయి. అమెరికాలో ఓ మ్యాగజైన్ కూడా జూనియర్ ఎన్టీఆర్ పేరుని oscar nominations కి షార్ట్ లిస్ట్ చేసింది. అంతేకాకుండా oscar కి కూడా గట్టి పోటీదారుడని అందులో పేరుంది. దాంతో అంచనాలు రెట్టింపయ్యాయి. కానీ భారత్ నుంచి ఎవరూ బెస్ట్ యాక్టర్ కేటగిరీలో నామినేట్ కాలేదు. కాంతారా మూవీ హీరో రిషబ్ శెట్టి కూడా ఈ రేస్ లో నిలిచారు. కానీ అతను కూడా నామినేట్ అవ్వలేదు. గత ఏడాది డివివి దానయ్య నిర్మించిన ట్రిపుల్ ఆర్ మూవీకి కీరవాణి సంగీతం అందించగా Bollywood heroine Alia Bhatt, Hollywood heroine Olivia Morris ఇందులో నటించారు. అలానే అజయ్ దేవ్గన్, సముద్రకని, శ్రియా, రాహుల్ రామకృష్ణ తదితరులు కీలక పాత్రను పోషించారు.